నాకు తెలిసి నేను చిన్నప్పటి నుంచి చూస్తాను చంద్రగిరి పట్టణం అట్లే ఉంది. నా ఊరు పెరుగుతాను కానీ మన ఊరికి కావాల్సిన సౌకర్యాలు కానీ ఏది లేదన్నా. దీనికి అండర్ డ్రైనేజ్ కావాలన్నా అండర్ డ్రైనేజ్ చేయాల్సిన పరిస్థితి ఏ విధంగా కూడా చేయాలి. అదేవిధంగా నూర్ జంక్షన్ నుంచి అన్న మనకి మంగాపురం వరకు మనం కనీసం హండ్రెడ్ ఫీట్ రోడ్ వేసుకుని డివైడర్లు చేసుకుంటే మన ఊరు బాగుపడుతుందా. మీ అందరూ సహకరించి మనం దాన్ని చేస్తే నేను ఎంత తొందరగా చేయాలో అంత తొందరగా చేసి మన చంద్రగిరి నియోజకవర్గం అభివృద్ధి చేస్తానా. కొందరు అనుకోవచ్చు రోడ్డు పోతే మనకి ఇండ్లు ప్లేస్ పడుతుందన్న, దానికి కూడా సమస్య, దానికి ఏ విధంగా పరిష్కారం చేయాలో కూడా నేను ప్రభుత్వం పరంగా ముందుండి పరిష్కారం చేస్తా. అది దాంతో పాటు మన యొక్క స్థలాలు కానీ మన టౌన్ లో ఉండే వాల్యుయేషన్ కూడా పెరుగుతుంది కాబట్టి మీరందరూ ముందుండి ప్రధాన పాత్ర పోషించాలని కూడా ఈ సభ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున వినియోగించుకుంటున్నా. బిల్డింగ్ సైట్ అన్నా ఆ సైట్ హండ్రెడ్ పర్సెంట్ అన్నా మీరు రాసినటువంటి ఆ రోజైతే ఏ తీర్మానం పెట్టి రెజల్యూషన్ పెట్టారు ఇస్తే నేను లెటర్ ఇచ్చి నేనే మీరందరూ వస్తే కలెక్టర్ గారి దగ్గర తీసుకుని వెళ్ళి ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంబంధించినటువంటి ఇక్కడ బిల్డింగ్ కి నేను శాంక్షన్ తీసుకుని వస్తాను కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గవర్నర్లు తిరుపతి జిల్లాకు సంబంధించిన మోహన్ రెడ్డి అన్న గారు కూడా చెప్పారన్న, అన్న మీ అసోసియేషన్ జిల్లా స్థాయి నుంచి ఒకసారి రండి అన్న, మీరు వచ్చి వస్తే ఆ రోజు మనం చంద్రగిరి పోయిన రోజు వస్తే మీకు కూడా అడిగి దాన్ని కూడా పరిష్కారం చేసేదానికి నేను ముందుంటాను. నాకు ఎక్కడ కానీ సమస్యలు అనేది ఇప్పుడే చెప్పారు, నాలుగు సంవత్సరాల తర్వాత వెళితే సమస్య అనేది ఉండకూడదని నేను దాంట్లో భాగంగానే తిరుగుతున్నా. నెలలో ఇరవై ఐదు రోజులు నియోజకవర్గంలో తిరుగుతున్నా, ప్రజలకు అందుబాటులో ఉండా. సమస్య అనేది చంద్రగిరి నియోజకవర్గంలో ఉండకూడదు. నేను డెవలప్మెంట్ గురించి అనుకోకుండా ఆ డెవలప్మెంట్ వైజ్ మనం వెళ్దాం. పార్టీలు ఎలక్షన్ అప్పుడే పార్టీలు, ఎలక్షన్ తర్వాత అందరూ మనం ఒకటే అన్నది. మీ అందరికీ లాస్ట్ విన్నపం, నా ఎలక్షన్ అప్పుడు చెప్పా, ఇప్పుడే మా పెద్ద విశాలమ్మ గారు చెప్పినట్లు నాని అంటే మీకు చెప్పారు నారా చంద్రబాబు నాయుడు నిబంధన అని హండ్రెడ్ పర్సెంట్ అట్లే ఉంటా. ఆయనకి చెడ్డ పేరు రాకుండా చిన్న రిమార్క్ లేకుండా ఆయనకి కానీ లోకేష్ బాబు గారికి కానీ రాకుండా ఉంటా. దాంతో పాటు మీరు ఒకసారి ఆలోచించండి, మొన్న ఎలక్షన్ అప్పుడు ఒకటే చెప్పా, ఎలక్షన్ అప్పుడు నాని అంటే ఎమ్మెల్యే అనుకోవద్దండి, మీ ఇంట్లో అన్నదమ్ముడు, కుటుంబ సభ్యుడు, తమ్ముడు, బామర్దు ఎవరైనా అనుకోండి, అంటే అదే విధంగా ఉంటానా. మీరు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా ఎంత ఇది వచ్చినా నా దగ్గర చెప్పండి. వీళ్ళైతే పెద్ద సమస్య అంటే మీ వద్దకే నేను వస్తా, లేదా ఏదైనా వేరే సమస్యలు అంటే కూడా అధికారుల దగ్గర నేను పోతా అని సభ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్. అందరూ నాకు ఇక్కడ వచ్చిన వారందరూ ఒకటే విన్నపన, నేనైతేనా క్లారిటీగా చెప్తా, ఊరోని సొత్తుకి ఒక్క సెంటు కాదు ఒక్క అడుగు కూడా ఆక్యుపై చేయను, ఒక్క అడుగు కూడా నేను పోనన్నా. నేను ఈ నేను చంద్ర నియోజకవర్గంలో ఉన్నంత వరకు లేదా నా ఫ్యామిలీ, నా కొడుకు కానీ నా భార్య కానీ మేమెవరు కన్నా తరతరాల నుంచి మా ఆస్తులను అమ్ముకుంటాం కానీ ఊరోళ్ళ సొత్తుకు పోవునా, రేపు కూడా అదే విధంగా ఉంటానా. కాబట్టి మీరు ఏది జరిగినా నా సమస్య నా దృష్టి తండి, అభివృద్ధి నా బాధ్యత తీసుకుంటా. మీకు ఒకటి ఎలక్షన్ నుంచి చెప్పా, చంద్రగిరి నియోజకవర్గ అభివృద్ధిదే నా బాధ్యత నినాదంతో వచ్చా. అదే అభివృద్ధి బాధ్యత నినాదం వెళ్తా. మన ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నారో వాళ్ళ ల్యాండ్ ఉందన్న, ఆ సర్వే నెంబర్ మిస్ అయింది నాకు నోట్లో రా- అంటే నాకు ఈ స్థలాల గురించి అంత ఐడియా ఉండదునా, లేదా స్థలాల గురించి తెలిస్తే సర్వే నెంబర్ టక్ టకా చెప్పగలుగుతాను, తెలియదు. కాబట్టి అక్కడ టీటీడీకి సంబంధించిన అతిరాజు మఠానికి సంబంధించి ఐదు ఎకరాల అరవై సెంట్లు ఉందన్న. ఐదు ఎకరాల అరవై సెంట్లు కూడా మనకు హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు. దాన్ని టీటీడీకి ఇచ్చాను. మన టీటీడీ ఈఓ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాను. ఆయన కూడా ఎస్టిమేషన్ ఏమన్నారు, ముందు కళ్యాణ మండపం వెనకాల వచ్చి ఇప్పుడు తమిళనాడు నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ మన పాదయాత్ర నడుచుకుని వెళ్తూ ఉంటాం ఉన్నాం. మంగాపురం శ్రీవారి మెట్టిపైన వెంకటేశ్వర స్వామి గారికి వారికి కూడా వసతి కేంద్రం ఒకటి వచ్చి కళ్యాణ మండపం వెనకాల వసతి కేంద్రానికి కూడా చెప్పాను. మండలం వైపు తిరుగుతున్నా కానీ అందరూ సన్మానాలంటే ఈసారి వద్దు, ఒక నెల తర్వాత పెట్టుకుందాం అనుకున్నా. కానీ మన జనార్దన్ అంకుల్ గారు కానీ అందరూ కూడా కృష్ణ మురళీ మందిర్ తరఫున చేయాలి, విశ్రాంత ఉద్యోగులు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అందరూ చేయాలంటే వారి యొక్క దీవెనలు బాగుంటుంది, వారి ఆశీస్సులు మొదట నియోజకవర్గంలో ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో కూడా నేను దాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఇది ఒక అదృష్టం కూడా నేను భావిస్తా ఉన్నా. ఇప్పుడే మన ఏరాసన్న గారు చెప్పారు, పార్టీలకి సంబంధం లేకపోయినా ఆయన కూడా నా ఆయనకి ఆయన ఆశీస్సులు కూడా నాకు మొన్న జరిగాయి. అది ఎప్పుడు నేను మర్చిపోను. అన్నా, గెలిచిన వారానికో పది రోజుల లోపలన్నా ఇదే.